ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
హలో పిల్లలు, లాస్ట్ పాడ్కాస్ట్లో దమనకుడు కరకటకుడి మధ్యలో సంభాషణ విన్నాం కదా. మరి ఏ విధంగా గొడవలు పెడతావు ఆ ఎద్దుకి సింహానికి అంటే చెప్తున్నాడు. ఏం లేదు, ఒక ఇదివరకు ఈ సింహం దగ్గర కాటకుడు పాటకుడు అనే ఇద్దరు నక్కలు ఉండేవాళ్ళు. వాళ్ళు పింగళుడి దగ్గర ఊడిగం చేసేవారు. ఊడిగం అంటే పని చేసేవారు. ఒకరోజు వారిద్దరిని రాజుగారు అవమానించి వెళ్ళగొట్టారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు సంజీవకము అంటే ఆ ఎద్దు దగ్గర ప్రాపకం సంపాదించుకున్నారు. అంటే ఆ ఎద్దు దగ్గర వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. ఇది చాలు కదా కారణము. ఈ కారణంతోనే సంజీవకము తానే రాజు వలె ప్రవర్తిస్తుందని, అందుకు కాటకుడు పాటకుడు సహకరిస్తున్నారని ఆ తెలివి తక్కువ సింహానికి కోపం వచ్చేలా నేను చాలా మాటలు నూరిపోస్తాను. నా మాటలతో నమ్మించి దానితోటే ఆ సంజీవకమును చంపిస్తాను అని ఒక ఐడియా వేసింది. సరే, ఆ ప్రయత్నం గట్టిగా చెయ్యి, ఎటువంటి పొరపాటు చెయ్యకు అంటూ దమనకుడిని హెచ్చరించింది కరకటకము. అలాగేనని దమనకుడు పింగళకుడి దగ్గరకు వెళ్ళి నమస్కరించి ఈ విధంగా అంటున్నాడు. ప్రభు అని అంది. ఏం దమనక ఇలా వచ్చావు, ఏమన్నా విశేషమా అంటూ అడిగాడు పింగళకుడు. అవును ప్రభు, గతంలో సంజీవకము మంచివాడని భావించి అతడిని తీసుకువచ్చి కొలువు ఇప్పించిన కారణంగా అతడి గురించి నాకు తెలిసిన విషయములు తమకి చెప్పడం ధర్మమని వచ్చాను. ఏమిటా విషయాలు? రాజా, సంజీవకము గతంలోలాగా లేడు. అతడికి మదం తలకెక్కింది. ఈ అడవికి రాజు కావాలని తమరు వెళ్ళగొట్టాక అక్కడ కాటకుడు పాటకుడు అతని వద్దకు వెళ్ళి మీ గురించి ఎన్నో విషయాలు చెడుగా చెప్తున్నారు, మీ మీద కలిసి కుట్రలు చేస్తున్నారు అని చెప్పాడు. నిజమా? అతడిని నేను ఎంత ఆదరించాను, పాత వారందరినీ కాదనుకొని కొత్తగా ఈ అడవికి వచ్చిన అతడిని నేను మంత్రిని కూడా చేశాను. అవును ప్రభు, ఆ సంజీవకమునకు విశ్వాసం లేదు. కావాలంటే కాటక పాటకులతో సంజీవకము తిరగటం నిజమో కాదో మిగిలిన మీ వారిని అడిగి తెలుసుకోండి అని లేనిపోని మాటలు చెప్పింది. వెంటనే సింహం తన వారిని పిలిచి అడిగింది. అది నిజమే అని వారు అన్నారు. సింహం వెంటనే ఆగ్రహిస్తూ సంజీవకమును పట్టి చంపుతాను అంది. అప్పుడు తొందరపడకండి ప్రభు, గతంలో ఒక పేను కూడా నల్లిని ఆదరించి ప్రాణాలకు ముప్పు తెచ్చుకుంది అంటూ నల్లి పేను కథను పింగళకుడికి చెప్పాడు దమనకుడు. మరి దమనకుడు ఈ సింహానికి చెప్పినటువంటి కథ ఏంటో ఇప్పుడు విందాం. దీని పేరు నల్లి పేను కథ. నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.